దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన నలభై ఎనిమిది అధ్యాయం పద్నాలుగు వచనం. ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు, మరణం వరకు ఆయన మనలను నడిపించును. చూడండి, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని తన యొక్క పరిశుద్ధ నామమును గొప్పగా ప్రకటించినటువంటి దేవుడైన యెహోవాను మనం ఎంతో గొప్పగా ఆరాధిస్తూ ఆయన ప్రజలుగా ఉండడానికి దేవుడు మనకి సహాయం చేసి ఉన్నారు. మన దేవుడు కొనకక నిద్రపోక మనల్ని కాపాడుతూ ఉన్నారు. ఇరుకు ఇబ్బందుల్లో మనకి విశాలతను కలుగచేసి ఎంతో గొప్ప సహాయం చేస్తూ ఉన్నారు. అయితే ఆయన వైపు తిరిగి మనం మొరపెడుతున్నప్పుడు మన ప్రార్థనలు ఆలకించి గొప్ప జవాబిస్తూ ఉన్నారు. తన బలమైన దక్షిణ హస్తము చాపి మన ప్రతి అవసరతను ఆయన తీరుస్తూ ఉన్నారు. అయితే మనం కలిగి ఉన్నటువంటి మన ప్రభు మనకి సదాకాలము కూడా తోడయుండి నడిపించే దేవుడుగా ఉన్నారు. అయితే మనము కూడా సదాకాలము కూడా ఆయనను మనము మన జీవిత కాలమంతా ఎంతో గొప్పగా స్తుతించి ఆయన ఆరాధించి ఘనపరిచేవారుగా ఉండాలి. అంతేకాదు, ఆయన మనల్ని మరణము వరకు కూడా విడవకుండా నడిపించు దేవుడై ఉన్నారు. అయితే కొన్నిసార్లు ఏదైనా కష్టము, నష్టము, సమస్యలు, వేదన, బాధ కలిగినప్పుడు ఎంతో చింతిస్తూ ఉంటారు. నాకెవరూ లేరు, దేవుడు కూడా నన్ను పట్టించుకోవటం లేదు, నా సమస్యలు ఇక తీరవేమో, నా బ్రతికింతేనేమో, దేవుడు ఎందుకు నాతో మాట్లాడటం లేదు, దేవుడికి నేను ఇష్టం లేదేమో అని చెప్పి ఎంతో బాధపడుతూ చింతిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ దేవుడు ఈ ఉదయకాల సమయమందు ఈ వాగ్దానం ద్వారా మనందరితో మీతో మాట్లాడుతూ ఉన్నారు. సదాకాలము కూడా నేను మిమ్మల్ని విడవక నడిపిస్తాను, సదాకాలము కూడా మీకు దేవుడినై నేను ఉంటాను అని ఎంతో గొప్పగా మనకి వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఈ లోకమందు మరి ఎవరు విడిచినా కూడా మనల్ని దేవుడైతే ఎప్పటికీ విడిచిపెట్టరు. ఆయన నమ్మదగిన దేవుడు కనుక ఆయన ప్రజలుగా మనము దేవుడిచ్చిన వాగ్దానాల్ని నమ్మి ప్రతిరోజు కూడా మనం ప్రార్థించినప్పుడు మనల్ని దేవుడు తన కృపచేత నింపి మనల్ని ఆదరించి బలపరిచి మనల్ని ఎంతో గొప్పగా ఆయన నడిపిస్తారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరచండి, బలపరచండి, వారికి వారింటి వారికి రక్షణ ఇవ్వండి ప్రభా. సదాకాలము కూడా నాయన తండ్రి దేవుడినై ఉంటానని, మరణం వరకు విడవక మిమ్మల్ని నడిపిస్తానని వాగ్దానం చేసిన దేవా మీకు లెక్కించలేని స్తోత్రాలు. అవునయ్యే లోకంలో మనుషులు మమ్మల్ని తండ్రి విడిచిపెట్టినా కానీ నీవు విడిచిపెట్టనని అనేకసార్లు అనేక రీతిలుగా మాతో మీరు మాట్లాడుతూనే ఉంటున్నారు ప్రభా.
అయినను కూడా తండ్రి అది మరిచి అయ్యా చింతిస్తూ బాధపడుతూ ఉంటూ ఉన్నారేమో. అయ్యా ఇప్పటికైనా ఇదిగో నీ మాటలు ప్రభు ఈ సమయమందు అయ్యా నాయన వారి హృదయం అనే పలక మీద రాసుకుని ఎంతో ధైర్యంగా జీవించలాగున నీ మీద ఆనుకొని ఆధారపడి అయ్యా జీవించలాగున వారిని ఆశీర్వదించండి. వారిని వారి పిల్లల్ని పోషించండి. వారి యొక్క ఇంటి సరిహద్దులో సమాధానం కలిగించేయండి. వారి హృదయాలు నెమ్మదిని కలిగించేయండి. వారిలో కలిగి ఉన్న వ్యర్థమైన ఆలోచనలన్నీ దూరపరచండి. వారిని వారి పిల్లల్ని ప్రభా పోషించండి. అయ్యా కీడు శోధన పని తప్పించండి. వారిని తట్టు తిరిగి ఏదైతే ప్రార్థిస్తున్నారో ఆ ప్రార్థనకి జవాబు దయచేయమని, నీ బిడ్డలను విడవక నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.